స్వామివారు క్రమంగా తన స్వరూపాన్ని పెంచి లేచి నిలబడ్డారు. యోగిలా ఉన్న స్వామి మహావీరుడే నిలబడినప్పుడు ఆకాశ పర్యంతమై ఉంది ఆ రూపం. ఆయన తేజస్సుతో మొత్తం దిక్కులన్నీ మెరిసిపోతున్నాయి. హనుమంతుడు తప్ప మరొకటి కనిపించట్లేదు అక్కడ. మిగిలిన ఆయన తేజస్సు ఆక్రమించకపోయింది, ఇంకేమి కనిపించట్లేదు. అందుకే దిశాస్తోమంబు నిండారే, ఆ తేజస్సు నిండిపోయి ఆంజనేయ స్వామివారు అక్కడ దాకా వెళ్ళి కనిపిస్తూ ఉంటే చూస్తున్న వానరులకి కాంతిపుంజం మిరిమిట్టు కలుపుతోందే తప్ప స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే మహా తేజస్సుని తేరిపార చూడగలమా? మొత్తానికి ఆ వదనం ఏమిటో ఊహించలేకపోతున్నారు, వానర వదనం. కానీ పైన దేవతలు ఋషులు చూస్తున్నారు, వాళ్ళకి మాత్రం ఒక్క వదనం కాదు, 5 వదనాలు కనబడుతున్నాయి. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాస్వవక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తాబ్జైరసిఖేట పుస్తక సుధాకుంభం కుశాద్రిం హలం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం సర్వారి గర్వాపహం. హనుమలో ఉన్నటువంటి ఆ తత్వం బయటికి అందరికీ వానరుడే, కానీ లోపల 5 దేవతా లక్షణాలు ఉన్నాయి ఆయనకి. స్తుతిస్తున్నారు దేవతలందరూ కూడా. మంగళ రూప మంగళ రూప అయ్య హరి మర్కట మర్కట పంచవత్ర ఖట్వాంగ మహాశిఖేట కుధరామృత కుంభ శృణి ప్రదీపితోత్తుంగ కరాంబుజాత నవతోయద మూర్తి త్రిపంచ నేత్ర సర్పాంగద కంఠహార కరుణాంబుధి నన్ కృపజూడు మారుతి నన్ కృపజూడు మారుతి. అందరూ స్తుతిస్తున్నారు ఆ స్వామివారిని. అక్కడ స్వామివారు గగనంలోంచి చూస్తున్నారు వీళ్ళందరినీ, అభయమిస్తున్నాడు, చెప్తూ ఉన్నాడు. ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై అంతటి వాడ నేనగుదునప్పుడు తత్ప్రతిభా విశిష్టుడై అంతక ప్రాంగణ స్థిత మహాధ్వజవద్భుజదండ తీవ్రుడన్ చింతిత కార్యముల్ తనరజేయగ కల్పత రూపమానుడన్. స్వామివారు చెప్తున్నారు, ఎప్పుడు ఎక్కడ ఎంత చూపించాలో అంత చూపిస్తాను నా పరాక్రమం. ఎంతటి వాడు కావలయు ఎప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై అంతటి వాడ నేనగుదు నప్పుడు తత్ప్రతిభా విశిష్టుడై. చూస్తున్నారా నా భుజాలు ఎలా ఉన్నాయో? అంతక ప్రాంగణ స్థిత మహాధ్వజవద్భుజదండ తీవ్రుడన్, నేను శత్రువులకు భయంకరుడని, భక్తుల పాలిటి కల్పవృక్షాన్ని. ఇది స్వామి ఆనాడు వానరవీరులతో చెప్తున్నదే కాదు, ఈనాడు మనతో చెప్తున్నటువంటి మాట. ఇక్కడ శత్రు భయంకరుడు ఆంజనేయ స్వామి వారు. నా యొక్క భుజములు ఎలాంటివి అంటే ఇవి చూస్తే శత్రువులకి యమలోకపు జెండా కనబడుతుందని చెప్పాడు ఇక్కడ. ఈ భుజములు చూస్తే చాలు శత్రువులు అక్కడికి వెళ్తారు. చింతిత కార్యములు తనరగ చేయగా కల్పత రూపమానుడన్. హనుమంతుడు కల్పవృక్షము తెలుసుకోండి. ఇక్కడ కల్పవృక్షం అంటే ఏది కావాలంటే అది ఇస్తాడు. అందుకే హనుమాన్ మంత్రశాస్త్రంలో చెప్తున్నారు, హనుమాన్ కల్పవృక్షోమే హనుమాన్ మమ కామధుక్ చింతామణిస్తు హనుమాన్ కోవిచార కుతో భయం. హనుమంతుడు కల్పవృక్షము, హనుమంతుడు కామధేనువు, హనుమంతుడు చింతామణి.
అందుకే స్వామివారిని స్తుతిస్తూ ఉద్యదాదిత్య సంకాశం ఉదార భుజ విక్రమం కందర్ప కోటి లావణ్యం సర్వ విద్యా విశారదం శ్రీరామ హృదయానందం భక్తకల్ప మహీరుహం అభయం వరదం దౌర్భ్యాం కలయే మారుతాత్మజం అని కీర్తిస్తోంది శాస్త్రం. భక్తకల్ప మహీరుహం, భక్తుల పాలిటి కల్పవృక్షం హనుమంతుడు. ఆ స్వరూపాన్ని చూపిస్తున్నాడు. కల్పవృక్షం నిలబడ్డట్టు నిలబడ్డాడు స్వామి మహావృక్షముగా. దేవతలు ఒకవైపు సంభ్రమం, ఒక మహాద్భుతాన్ని చూసినప్పుడు ఒకవైపు భయం, మరొకవైపు మావాడే కదా అని ఆనందం, మా కార్యం నెరవేరుస్తాడని తృప్తి. ఇన్ని భావాలు ముప్పిరుగొనగా శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్ అని కీర్తిస్తున్నారు. స్వామివారు అలా విజృంభించి ఇప్పుడు వారందరికీ అభయమిచ్చి సముద్ర లంఘనానికి సిద్ధమవుతున్నాడు. సుందరకాండ ప్రారంభమవుతున్నది. కిష్కింధకాండ పూర్తి సుందరకాండ ప్రారంభమవుతున్నది.